మస్జిదులు మరియు మద్రసాల చందా కోసం చేసే ప్రకటన ఎలా ఉండాలి? మనం సాధారణంగా ఇలా వింటుంటాం: మా మద్రసాలో నిరుపేదలు, అనాథలు, ఏ ఆధారం లేని వాళ్ళు, నిస్సహాయులు చదువుకుంటున్నారు. మా మద్రసాకు నిలకడైన ఆదాయం లేదు, ఖచ్చితమైన చందాదారులు లేరు. మీరిచ్చే చందాలపైనే మద్రసా ఆధారపడి ఉంది. మద్రసా అప్పుల్లో ఉంది. నిత్యావసరాల కొరత చాలా ఉంది. పిల్లలకు సరైన బట్టలు కూడా లేవు. ఇటువంటి చవకబారు ప్రకటనలు చేయకూడదు. ప్రకటన మస్జిదుల మరియు మద్రసాల ఔన్నత్యాన్ని మనకు తెలియజేస్తూ వాటి పట్ల మనకున్న బాధ్యతని గుర్తు చేసేదిగా ఉండాలి. ఈ విషయంలో మస్జిద్ కమిటీ వారు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ప్రకటన ఎలా ఉండాలి? మద్రసాలు మరియు మస్జిదులు ధర్మాన్ని సంరక్షించే కోటలు. వీటిలో హాఫీజులు మరియు ఉలమాలు అంటే ధర్మ పండితులు తయారవుతారు. వీటి ద్వారా అల్లాహ్ ఖురాన్ మరియు హదీసుల సంరక్షణ చేస్తాడు. మన సమాజానికి ఇస్లాం ధర్మం యొక్క బలం చేకూరుతుంది అంటే అది మద్రసాల నుంచే చేకూరుతుంది, మస్జిదుల నుంచే చేకూరుతుంది. మస్జిదులు మరియు మద్రసాలు సురక్షితంగా ఉన్నాయి అంటే మన సమాజం సురక్షితంగా ఉన్నట్టు మరియు మన విశ్వాసం కూడా సురక్షితంగా ఉన్నట్టు. మద్రసాలు మస్జిదులు మూతపడితే మన రాబోయే తరం వారు అవిశ్వాసులైపోయే అవకాశాలు పెరిగిపోతాయి. కావున మన రాబోయే తరాల వారి విశ్వాస సంరక్షణ కోసం, అల్లాహ్ యొక్క ధర్మ సంరక్షణ కోసం, స్వయంగా మీ యొక్క మోక్షం కోసం, మీ సాఫల్యం కోసం ఈ మద్రసా మరియు మస్జిదులకు మీ వంతు సహాయం అందించాలనుకునేవారు ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ విధంగా ప్రకటన నిరపేక్షాపూరితమైనదిగా ఉండాలి. ఎవరి ధనాన్నైతే అల్లా స్వీకరించాడో వాళ్ళ ధనం మద్రసా మరియు మస్జిదుల సంరక్షణలో ఉపయోగించబడుతుంది. మరి ఎవరి ధనాన్నైతే అల్లా స్వీకరించలేదో వారి ధనం వారికి పరలోకంలో ఏమాత్రం లాభం చేకూర్చని చోట ఖర్చయిపోతుంది. కాబట్టి మస్జిద్ మరియు మద్రసాలకు చందా ఇచ్చి మనం మన దయాగుణాన్ని చాటుకుంటున్నామనే అపోహ నుంచి, మన దానం మీదనే అవి ఆధారపడి ఉంటున్నాయనే అల్పమైన భావన నుంచి బయటకొచ్చి మన ధనం అల్లా యొక్క మార్గంలో మన మోక్షం కోసం ఖర్చు పెడుతున్నామని, మన భావితరాల విశ్వాస రక్షణలో ఉపయోగించబడుతుందన్న సంకల్పంతో మన శక్తి కొద్దీ ఆర్థిక సహాయాన్నందిద్దాం.